బెల్లం బూరెలు ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. మొదలు పెట్టేద్దాము. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లము, అలాగే కొంచెం ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అందులోకి ఆ కప్పు బెల్లం వేసి అది మునిగేంత వరకు వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. అందులోనే యాలక్కాయలు కూడా 2 కొట్టి వేసుకోవాలి పౌడరు. చూసారు కదా, బెల్లం కరిగిన తర్వాత దాన్ని బాగా వడగట్టుకోవాలి ఒక బౌల్లోకి. అది వడగట్టుకున్న తర్వాత అందులోకి మనం తీసుకున్న గోధుమ పిండి ఒక కప్పు, అలాగే బియ్యం పిండి, అలాగే ఎండు కొబ్బరి 3 వేసి బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. కొంచెం వాటరీగా అయితే ఇంకొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం నెయ్యి యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలాగా మనకు కావాల్సిన సైజులో ఒత్తుకొని కాల్చుకుంటే సరిపోతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. చాలా ఈజీ అండి, ఫాస్ట్గా కూడా అయిపోతాయి. పిల్లలకి స్నాక్స్గా కానీ లేకుంటే నైవేద్యాలు పెట్టడానికైనా సరే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. తీసి పక్కన ఉంచేయాలి. చూసారు కదా, సాఫ్ట్గా కూడా వచ్చాయి, బాగా మెత్తగా వచ్చాయండి. Thank you for watching.